రాఖీ అనేది కేవలం దారమే కాదు, అది రక్తం కన్నా గాయమైన బంధానికి ప్రతీక. కాని ఈ రక్షాబంధన్ మీ రాశి రంగు రాఖీ కడితే ఆ బంధం మాత్రమే కాదు, అదృష్టం కూడా బలపడుతుంది. ఈరోజు ద్వాదశ రాసుల అదృష్ట రంగులను మీకు చెబుతున్నాం. మీరు ఎంచుకోవాల్సింది ఒక్కటే, ఓ మీ విజయరంగు. ద్వాదశ రాసులకు ఏ రంగు అదృష్టాన్ని కలిగిస్తుందో తెలుసుకోండి. 1 మేషరాశి. మేషరాశి సోదరుడికి రాఖీ కట్టేటప్పుడు ఎరుపు రంగు దుస్తులను ధరించి ఎరుపు రంగు రాఖీని కడితే మంచిదే. ఇది ఇద్దరి మధ్య ప్రేమ, అనురాగాలను బలపరుస్తుంది, సంతోషంగా ఉంచుతుంది. 2 వృషభరాశి. తెలుపు లేదా నీలం రంగు ఈ రాశివారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. రక్షాబంధన్ నాడు ఈ రంగుల దుస్తులను వేసుకుని అదే రంగు రాఖీని కట్టండి. దీంతో అదృష్టం పెరుగుతుంది. 3 మిథునరాశి. మిథున రాశివారికి ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ రంగు రాఖీని ఈ రంగు దుస్తులను ధరించి కడితే మంచిది. ఇది ఇద్దరి మధ్య ప్రేమను పెంచుతుంది, సంతోషంగా ఉంటారు. 4 కర్కాటక రాశి. ఈ రాశివారికి తెల్లని, తెలుపు రంగు అదృష్టం కలిగిస్తుంది. ఈ రాశివారు తెలుపు రంగు దుస్తులు ధరించి తెలుపు రంగు రాఖీని కడితే శుభ ఫలితాలు ఎదురవుతాయి. 5 సింహరాశి. ఈ రాశివారికి ఆరెంజ్ కలర్ అదృష్టాన్ని కలిగిస్తుంది. సింహరాశివారు ఆరెంజ్ లేదా గోల్డెన్ రంగు రాఖీని ధరిస్తే మంచి జరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, గౌరవం కూడా పెరుగుతుంది. 6 కన్యారాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్యరాశివారికి ఆకుపచ్చ రంగు అదృష్టం తీసుకువస్తుంది. ఈ రంగు రాఖీని ధరించడం వలన జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. 7 తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశివారు తెలుపు లేదా లైట్ బ్లూ కలర్ రాఖీని ధరిస్తే మంచిదే. ఈ రంగు ప్రేమను పెంచుతుంది. 8 వృశ్చిక రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చికరాశి వారికి ఎరుపు రంగు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఈ రంగు రాఖీని ధరిస్తే విజయాన్ని అందుకోవచ్చు. 9 ధనస్సు రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశివారు పసుపు రంగు రాఖీని కట్టుకుంటే శుభ ఫలితాలు ఎదురవుతాయి. 10 మకర రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశివారు నీలం రంగు రాఖీని కట్టుకుంటే శుభ ఫలితాలు, జీవితంలో విజయాలు, స్థిరత్వం లభిస్తాయి. 11 కుంభరాశి. ఇది కూడా శని ఆధిపత్య రాశి. కుంభరాశివారు నీలం లేదా పసుపు రంగు రాఖీని కట్టుకోవచ్చు. దీని వలన ధనం కలుగుతుంది. 12 మీనరాశి. ఈ రాశికి అధిపతి గురువు. మీనరాశివారు పసుపు లేదా గోల్డెన్ రంగు రాఖీని ధరిస్తే మంచిదే. అదృష్టం కలిసి వస్తుంది, సంతోషంగా ఉండొచ్చు. ఈ రక్షాబంధన్ మీ రాశి రంగు రాఖీని ఎంచుకోండి. ప్రేమ, అనురాగం, అదృష్టం, విజయాలు అన్నీ మీ సొంతం కావాలంటే.